Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో వెళ్ళి నామినేషన్ వేసి దాఖలు చేశారు. అదే సందర్భంగా ys vivekanandareddy గురించి మాట్లాడారు. అయితే ఆ సందర్భంగా ys vivekanandareddy సతీమణి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగ లేఖ రాశారు. అయితే ఆవిడ లేఖ రాసిన తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ లక్ష్మి గారు సౌభాగ్యంకి లేఖ రాశారు. అంటే ఎవరైతే వివేకానంద రెడ్డి గారు భార్య ఉన్నారో ఆ భార్య గారికి లేఖ రాశారు. ఆ లేఖలో సారాంశం ఏంది, వాళ్ళు రాసిన అర్థం ఏంది ఒకసారి మనం చూద్దాం. అయితే వైఎస్ సౌభాగ్యంకి లేఖ రాశారు వైఎస్ లక్ష్మి, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు పులివెందుల నుంచి. అయితే అమ్మ సౌభాగ్యమ్మ రెండు వేల తొమ్మిదిలో జగన్ తండ్రిని కోల్పోయినప్పుడు ఎంతో మనోవేదన అనుభవించాడని ఇప్పుడు గుర్తుకు వచ్చి వచ్చి వస్తున్నది అంటూ ఆవిడకి బహిరంగ లేఖ రాశారు. రెండు వేల పదిలో కాంగ్రెస్ ప్రభుత్వం జగనన్నను చిన్న చూపు చూసినప్పుడు జగనన్నకు అండగా నిలిచి పెద్ద దిక్కుగా ఉండవలసిన మీరు అందరూ కలిసి ఒంటరి వాడిని చేసి మీ స్వార్థం మీకు చూ చూసుకున్నప్పుడు జగన్ మనోవేదన గుర్తుకు రాలేదా? అంటే రెండు వేల పది అంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత రెండు వేల పదిలో వైఎస్ మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా చేసి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకొని ఆ రోజు మీకు జగన్ మనోవేదన గుర్తుకు రాలేదు. ఆ రోజు మీ స్వార్థపూర్ రాజకీయాలకు చేసుకొని మీరు పదవులు అనుభవించి ఈ రోజు జగన్ మనోవేదన గుర్తుకొచ్చిందా అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మనోవేదన గురించి నిన్న ఆవిడ లేఖ రాశారు. మనోవేదనకు సంబంధించి లేఖ రాశారు. అంటే రెండు వేల పదకొండులో నీ భర్తకు నీవు నీ కుమార్తె అల్లుడు విజయమ్మపై పోటీ చేసినప్పుడు వాళ్ళు మనోవేదన ఎలా ఉందో నీకు తెలియదు. అంటే రెండు వేల పదకొండు ఎన్నికల్లో అంటే ఏదైతే బైపోల్ ఎలక్షన్ జరిగిందో కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వైఎస్ విజయమ్మ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కడప పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు మరి అప్పుడు అదే ys family నుంచి వచ్చిన వైఎస్ విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారిపై కాంగ్రెస్ పార్టీ తరఫున ys vivekanandareddy పోటీ చేశారు. ఆ రోజు ప్రచారంలో నువ్వు నీ కూతురు మీరు ప్రచారం చేసినప్పుడు మీకు మన జగన్మోహన్ రెడ్డి మనోవేదన గుర్తుకు రాలేదని మాట్లాడుతున్న నిజమే కదా. నీ కుమార్తె అల్లుడు పూలంగల్ల వద్ద డిగ్రీ కాలేజీలో కించపరిచిన మాటలు మాట్లాడినప్పుడు వారు ఎంతో మనోవేదన అనుభవించారు మీకు తెలియదు. అంటే పూలంగల దగ్గర పులివెందుల అంటేనే పూలంగలు, అదే పూలంగల దగ్గర డిగ్రీ కాలేజ్ ఉంది. ఆ డిగ్రీ కాలేజీలో వైఎస్ సునీతను లేదంటే వీళ్ళ అల్లుడు ys family గురించి కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు మనోవేదన గుర్తుకు రాలేదా? ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎలాగైనా మీరు డబ్బులు సంపాదించాలని ప్రయత్నిస్తున్నారు అన్న దాంతో ఉంది. అయితే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఒత్తాసు పలుకుతున్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేస్తున్నట్లు మాట్లాడుతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మీ వివేకానంద రెడ్డి గారు ఎక్కడున్నారు, మీరు ఎక్కడున్నారు, మీరు ఆ రోజు ప్రచారం ఏ విధంగా చేసుకున్నారని మాట్లాడుతున్నారు. ys vivekanandareddy గారు జగనన్నను సీఎంగా చూడాలని కోరుకున్న మాటలు ఎంత వాస్తవం. అలాగే మార్చి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ పద్నాలుగు పద్నాలుగు కూడా అవినాష్ ఎంపీగా గెలిపించుకోవాలని ప్రచారం చేసిన మాట కూడా అంతే వాస్తవం. వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలనేది ఎంత వాస్తవమో అదేవిధంగా వివేకానంద రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని కూడా ఎంపీగా చేయాలనేది కూడా అంతే వాస్తవం అంటూ మాట్లాడారు. దీనికి ఉదాహరణ కూడా వాళ్ళు రాసుకొచ్చారు. ఈ విషయంలో స్వయంగా మీ కూతురు సునీతతో మీడియా ముందు ఇవాళ మళ్ళీ మీరే అదే ఎంపీ టికెట్ కోసం హత్య జరిగిందని ప్రచారం చేయడం సంభవించిన వారిని ఈ కేసులో ఇరికించి మీకు తప్ప అనిపించడం లేదా? అంటే ys vivekanandareddy కేసులు ఇరికించడం మీకు తప్పు అనిపించడం లేదా? ఎవరిని కాపాడుకోవడం కోసం మీరు ఇలా చేస్తున్నారంటే ఈ ys vivekanandareddy కేసులో ఎవరిని కాపాడాలని మీరు ఈ ప్రయత్నం చేస్తున్నారు? ys vivekanandareddy గారు వైఎస్ అవినాష్ గారిని ఎంపీగా చూడాలనేది వాస్తవం కదా. మరి మీడియా ముందుకు వచ్చి మీ కూతురే మాట్లాడలేదు, ఈ రోజు ఇలాంటి ప్రచారం ఎందుకు చేస్తున్నారు అంటూ మాట్లాడారు. మీ కుమార్తె నిజమైన న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంటే తప్పకుండా జగన్ సంపూర్ణ మద్దతు ఉంటుంది. అలా కాకుండా మీ కుమార్తె వైఎస్ఆర్ గారు జగన్ శత్రువులతో చేతులు కలిపి వారి చేతుల్లో పావుగా మారి సంబంధం లేని వ్యక్తులు ఈ కేసులో ఇరికించాలని ఇరికించి వారి జీవితాలను నాశనం చేయాలని చూస్తే జగన్ ఎలా మీకు మద్దతు ఇవ్వగలడు? హత్యకు కారకులైన వారు మీతోనే ఉన్నారు, మీలోనే ఉన్నారు. దొంగతనం దొంగతనం పట్టు దొంగను పట్టుకోమంటే ఎలా దిగుజా దిగజారుతాడు దొంగ, ఎలా దొరుకుతాడు దొంగ, దొంగనే దొంగనే దొంగ పట్టుకోమంటే ఎలా దొరుకుతాడు దొంగ అంటూ మాట్లాడారు. ఏదైతే ys vivekananda reddy గారు భార్యకు వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ లక్ష్మి గారు సౌభాగ్యంకు లేఖ రాశారు. ఏమని ఈ లేఖ సారాంశం ఏంటంటే రెండు వేల పది సమయంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని, వైఎస్ఆర్ ఫ్యామిలీని ఎంతగా ఇబ్బంది పెట్టిందో అందరూ చూశారు. అందులో భాగంగా ప్రజా అందులో భాగంగా ప్రజా మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నప్పటికీ లేదంటే వైఎస్ఆర్ ప్రేరణను శాశ్వతంగా చూడిపోయాలని కాంగ్రెస్ పార్టీ చూసింది. అలాంటి పార్టీతో ys vivekanandareddy చేతులు కలిపి రాజకీయ లబ్ధి కోసం పోటీ చేశాడు. మరి అలాంటప్పుడు వైఎస్ సునీత మీ అల్లుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ విజయం గురించి తప్పుడు ప్రచారం చేశారు, కించపరిచే మాటలు మాట్లాడలేదా? మరి అలా మాట్లాడినప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి గారు మనోవేదన గుర్తుకు ఆ రోజు రాలేదా? మీరు ఇలా మాట్లాడడం తప్పు, తండ్రి లేని పిల్లోడు గురించి అలా మాట్లాడడం మీరు తప్పు అని ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాబట్టి సీఎంగా మీరు ఏదైనా ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు ఎందుకు మనోవేదన గుర్తుకొస్తుందని మాట్లాడుతున్నారు. అదేవిధంగా ys vivekanandareddy హత్య గురించి ఇక్కడ ప్రముఖంగా ప్రచారం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా వచ్చాడు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఒంటరిగా వచ్చాడు. అయితే ఈ రోజు పక్కన ఉండాల్సిన చెల్లెళ్ళు, బంధువులు ఈరోజు పక్కన లేకుండా శత్రువులు ఫంక్షన్ చేయరని why ys family, Kadapa ప్రజలు అంతా మాట్లాడుతున్నారు, యావత్ ప్రపంచమే చర్చించుకుంటుంది. మరి ఇదెలా ఉంటే ఈ రోజు వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయాలని ఆ రోజు వివేకానంద రెడ్డి గారు ఎందుకు కోరుకున్నాడో అంతే బలంగా వైఎస్ అవినాష్ని కూడా ఎంపీగా చేయాలని చెప్పేసి ys vivekanandareddy గారు కోరుకున్నాడని స్వయాన సునీతమ్మే మా మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది. ఆ రోజు అలా మాట్లాడిన సునీత ఈ రోజు ఎందుకు మాట మార్చి మాట్లాడుతుంది? ఈ రోజు ys vivekanandareddy గారిని చంపిన వారిని కాపాడాలని ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? దొంగనే దొంగ పట్టుకోమంటే ఎలా పట్టుకుంటాడు? మరి ఆ దొంగతనం చేసింది ఎవరు? ఆ మర్డర్ చేసింది ఎవరు? దాని కారకులు ఎవరు? మళ్ళీ ఇలాంటి విషయాలన్నీ రాసుకొచ్చారు. మరి ఏదేమైనప్పటికీ ఎన్నికల వేళ ys vivekanandareddy అట్రాక్షన్గా ప్రచారం అయితే జరుగుతుంది. మరి ప్రజలు దీన్ని ఎంత మాత్రం నమ్ముతారు, ఎంత మాత్రం నమ్మరు అనేది పక్కన పెడితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే అంశాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ అస్త్రంగా చేసుకున్నారు. ఈరోజు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిలమ్మ తర్వాత సునీతమ్మ ప్రచారం చేస్తున్నారు. షర్మిలమ్మ అయితే పోటీ కూడా చేస్తుంది. వాళ్ళు పోటీ చేయడంలో తప్పు లేదు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు. అయితే షర్మిలమ్మ, సునీతమ్మ విమర్శించదు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు విమర్శించకూడదు. మనం ఇదంతా పక్కన పెడితే ఈరోజు వైఎస్ వైఎస్ సౌభాగ్యమ్మ మనోవేదన గురించి మాట్లాడిన సందర్భంగా వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ లక్ష్మి గారు ఈ మాటలు మాట్లాడారు. అయితే సూటిగా వాళ్ళు సూటిగానే ప్రశ్నించారు. మరి రెండు వేల పదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మీరు ఎక్కడున్నారు? ఆ రోజు మనోవేదన ఎందుకు గుర్తుకు రాలేదు? మరి మీరు వివేకానంద రెడ్డి గారు పోటీ చేశారా లేదా? మరి పోటీ చేసింటే ఆ రోజు ఎందుకు పోటీ చేశాడు? మరి వైఎస్ సునీత వైఎస్ సునీత తరపున వాళ్ళ భర్త జగన్మోహన్ రెడ్డి గారి గురించి కించపరిచే విధంగా మాట్లాడారా లేదా? రాజశేఖర రెడ్డి గారిని కించపరిచే విధంగా మాట్లాడలేదా? మరి ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడాల్సింది? ఆ రోజు మీకు మనోవేదన గుర్తుకు రాలేదా? ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు పరామర్శించలేదు అని మీరు హత్యకు హత్యకు కారకులైన మీరు మీతోనే మీ మీతోనే ఉన్నారు, మీతో మీ మీతోనే ఉన్నారు. దొంగ దొంగను పట్టుకోమంటే ఎలా దొరుకుతాడు? అంటే దొంగనే దొంగను పట్టుకో పట్టుకో అంటే ఎలా దొరుకుతాడు అంటే హత్యకు కారకులైన వారు మీతోనే ఉన్నారు, వాళ్ళ నుంచి బయటకు రావాలని చెప్తున్నారు. మాట మాటికి హంతకులను మీరు మాట్లాడుతున్నప్పుడు చాలా తీవ్రమైన పదజాలం అవినాష్కు తిడుతున్నారు. న్యాయస్థానంలో కేసు నడుస్తున్న నడుస్తున్నాడు మీరు మీరే హంతకుడు ఎలా మాట్లాడు న్యాయస్థానంలో కేసు నడుస్తున్నప్పుడు హంతకుడు అని మీరే ఎలా మాట్లాడతారు? చాలా పదజాలంతో మాట్లాడుతున్నారు అంటూ కూడా అసహనం వ్యక్తం చేశారు. అదేవిధంగా అలా మాట్లాడడం తప్పు అనిపించడం లేదా, హేళన చేయడానికి కారణం ఏముంది అని కూడా మాట్లాడారు. మీకు మీ కుమార్తెను షర్మిలమ్మను ఎవరు టార్గెట్ చేయలేదు, వారి మాటలు ఇతరులు హేళన చేయడానికి కారణం. అంటే మీ కుమార్తెను సునీతమ్మను షర్మిలమ్మను ఎవరు టార్గెట్ చేయలేదు, వాళ్ళ మాటలే వాళ్ళకి ఇలాంటి కారకాలు తెచ్చిపెడుతున్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా వైఎస్ఆర్ గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారు జగ వైఎస్ఆర్ గారు జగన్ శత్రువుల చేతుల్లో పావుగా కాకుండా వారి కుట్రలకు కుతంత్రాలకు మంచి బయటి నుంచి బయటికి వచ్చి బయటికి వచ్చి చేసింది తప్పును తెలుసుకొని నిజమైన న్యాయ పోరాటం చేయడం మంచిది. అన్యాయంగా అన్యాయంగా కొందరిని బ బంధించబడిన వారిని ఎంతమంది ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకోవడం చే చేసుకునే ప్రయత్నం చేయండి. నిజం ఎంత దాచినా దాగేది కాదు అంటూ మాట్లాడు, తప్పకుండా బయటపడుతుంది. అంటే నిజం ఎంత దాగినా దాచేది కాదు. ys vivekanandareddy ఎవరిని చంపినా ఖచ్చితంగా శిక్ష పడుతుంది. మీరు ఎటువంటి ఇబ్బంది కలగొద్దు. ఈ రోజు వైఎస్ సునీతమ్మను కానీ వైఎస్ షర్మిలను కానీ ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరు కించపరచట్లేదు. వాళ్ళు మాట్లాడిన మాటలకు విమర్శలు చేస్తున్నారు, ప్రతి విమర్శలు చేస్తున్నారు తప్ప అంతకు మించి లేదు ఇక్కడ. అయితే మనోవేదన గురించి మనం చూసుకున్నట్లయితే వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మీరు ఎక్కడున్నారు, ఈ రోజు ఎందుకు మనోవేదన గురించి మాట్లాడుతూ మాట్లాడుతున్నారు? అయితే ఈ రోజు ఎవరు తప్పు చేసినా తప్పకుండా దొరుకుతారు, నిజం దాస్తే దాగేది కాదు, నిజం ఖచ్చితంగా బయటపడుతుందని చెప్పి సూటిగానే ప్రశ్నించారు. మరి వైఎస్ లక్ష్మి, వైఎస్ బా భాస్కర్ రెడ్డి రాసిన లేఖను మీరు ఏ విధంగా చూస్తారో మీ కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.